హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన టెన్, ఒకటి కాదు రెండు కాదు పది డోలా సిల్క్ శారీస్ నేను చూపించబోతున్నాను. అది కూడా అండర్ బడ్జెట్ లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో మంచి శారీ కలెక్షన్ అని అయితే చెప్తా. అస్సలు మిస్ చేసుకోకండి. Hundred percent hundred and one percent recommend చేసి చెప్తా. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ దొరకకపోవచ్చండి. ఒక్కొక్క శారీ కలర్ కాంబినేషన్ చూస్తుంటే ఏంటక్క ఇంత బాగుంది, ఎక్కడ నేను తీసుకొచ్చానని డెఫినెట్ గా అయితే మీరు అడుగుతారు. సో అస్సలు నో డౌట్ ఎట్ ఆల్, అన్ని కూడా ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో మనందరి బడ్జెట్ లో తీసుకొచ్చాను. ఈ సారీ కలెక్షన్ అయితే అద్దరిపోబోతుంది. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి, మీకు డెఫినెట్ గా యూస్ అవుతుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాలి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ఎప్పుడు మీరందరూ మెచ్చే మంచి కలెక్షన్ ఉండబోతుంది కాబట్టి. అండ్ ఇంకా ఫస్ట్ అయితే ఏ శారీ అయితే స్టార్ట్ చేయాలి, ఈ శారీ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. అన్ని కూడా సూపర్ డోలా సిల్క్ శారీస్ అండి. చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అనమాట. ఇది చూడండి, శారీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, నేను చూపిస్తాను ఒక్కొక్కటి. శారీ పళ్ళు చూద్దాం ఫస్ట్. సో శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. మంచి డోలా శారీస్ అండి. మన రెగ్యులర్ లైఫ్ కి ఇట్లా ఫెస్టివల్స్ లో మనం ఇప్పుడు దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు ఉంటుంది. తొమ్మిది రోజుల్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మరి సింపుల్ గా ఉండదు, మంచి డోలా శారీ కదా. కింద బోర్డర్ వల్ల మనకి ఆ రిచ్నెస్ కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇంక ఇది చూసినట్టయితే పళ్ళు పాట అనమాట. కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్. అసలు ఇది చాలా చాలా రన్ అవుతుందా, మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. హిట్ హిట్ కలర్ కాంబినేషన్ ఇది చూడండి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా చూసారు కదా. సో నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ డెఫినెట్ గా వచ్చేస్తాయి అనమాట ఈ శారీస్. ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో వస్తున్నాయి కాబట్టి, మీకు తక్కువ బడ్జెట్ లో వస్తున్నాయి కాబట్టి వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వెంటనే ట్రై చేయండి. ఇక్కడ ఈ షేడ్ వచ్చింది చూసారా మనకి, ఈ కలర్ అండ్ ఇక్కడ కొంచెం వైన్ షేడ్ యాడ్ అయింది కదా. సో లుక్ అనేది కొంచెం బాగా ఎలివేట్ అయిపోతుంది అనమాట. సూపర్ గా కనిపిస్తుంది. మీకు డెఫినెట్ గా యూజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నా. సో చూడండి, ఇంకా శారీ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నాను. డోలా సిల్క్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీ. ఇంచుమించు అన్ని సిక్స్ హండ్రెడ్ లోపే ఉన్నాయి ప్రతి శారీ కూడా. మీకు డెఫినెట్ గా యూజ్ అయ్యే కలెక్షన్ అనమాట. సో రెగ్యులర్ వేర్ కి అట్లా ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి చాలా బాగుంటుంది. అండ్ నా సైడ్ నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఒక లైక్ చేసి చిన్న కామెంట్ ఇచ్చేసి అయితే వెళ్ళండి. మీకు ఈ శారీస్ ఎలా అనిపించాయి, నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. సో ఇదనమాట. అండ్ ఇక బ్లౌజ్ చూసారా, వావ్ సూపర్ గా వచ్చింది కదా. సో పైన బోర్డర్ ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ కి ఇక్కడ ప్యాటర్న్ చూడండి. సో చూసినట్టయితే చిన్న చిన్న బుట్టస్తో ఎంత బాగుందో శారీకి బ్లౌజ్ కూడా. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ ఎక్సలెంట్ ఉంది. హైగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ శారీ. అండ్ ఇది మన ఫస్ట్ శారీ. ఇవన్నీ నేను కట్టుకొని చూపిస్తా, లుక్ సైడ్ యాడ్ చేస్తా, మీకు అర్థమవుతుంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఇప్పుడైతే సేల్ కూడా రన్ అవుతుంది మీషోలో.
రేపు నుంచి సేల్, రేపు సేల్ కూడా ఉందన్నమాట. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, హైలీ రికమెండెడ్. సో ఈ సేల్లో పర్చేస్ చేసుకుంటే ఇంకా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ సారీ. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ సారీ చూపిస్తాను చూడండి. ఇది కూడా కలర్ కాంబినేషన్, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చూస్తే వా ఒక్క అని అనాలనిపిస్తుందా, నిజంగా చాలా బాగుంది. ఈ కింద వచ్చేసి బ్లాక్ కాదు, కాఫీ కలర్ అంటే చాక్లెట్ కలర్ అనమాట. సారీస్ అన్ని కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేశాను ఈ సారీ. సో చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. పైన బోర్డర్ ఇలా వచ్చింది అండ్ పళ్ళుకి ఇట్లా బ్రౌన్ కలర్ తో మొత్తం ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా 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 బాగా వచ్చింది. అండ్ ఇంకా శారీ వేసుకున్నా కూడా ఇలా ఉంటుంది లుక్ వైజ్ గా ఇలా వస్తుందండి. ఇక్కడ బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. చక్కటి కలర్ కాంబినేషన్ లో శారీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా అందరికీ చాలా బాగా సూట్ అవుతుంది. మనకైనా మన మదర్స్ అయినా ఎవరైనా వేసుకోవచ్చు, అందంగా కనిపిస్తారు. ఇది దీనికి వచ్చేసి మనకి చక్కగా ఒక షిమ్మరీ లైన్ కూడా, గోల్డ్ కలర్ ఇట్లాగా ఒక షిమ్మరీ లైన్ కూడా ఇచ్చారు. సో బాగుంటుందండి, మంచి డోలా శారీస్ అనమాట. మన రెగ్యులర్ పర్పస్ కి, ఫెస్టివల్స్ కి, టెంపుల్స్ కి వేసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. అండ్ కింద చూడండి, ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ బాగుంది. అన్ని బాగున్నాయి అంటున్నావు అక్క అని కొంతమంది అంటున్నారు. లేదండి, అన్ని బాగున్నాయి అని అయితే చెప్పండి. నేను చూపించే ఫైవ్ సిక్స్ ప్రొడక్ట్స్ లో అన్ని బాగుంటే అన్ని బాగున్నాయి అంట, లేకపోతే దీనికన్నా ఇది బెటర్, ఇది తీసుకోండి అని కూడా చెప్తాను నేను, ఓకేనా. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కాఫీ కలర్ ప్యాటర్న్ అంటే చాక్లెట్ కలర్ ఇచ్చారు. సో బ్రౌన్ కలర్ సారీ ఆ కలర్ ఇచ్చారు. అండ్ కింద బోర్డర్ కూడా ఇచ్చారు. సో చూడండి, ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసుకొని ఇట్లా స్టిచ్ చేయించుకుంటే ఎంత బాగుంటుంది. చాలా సూపర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాను, మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు. ఇది మన సెకండ్ శారీ. టోటల్ టెన్ చూపించాలి కదా, అందుకే కొంచెం స్పీడ్ చేస్తున్నా. సో ఇది మన సెకండ్ శారీ, మీకు అర్థమవుతుంది కదా. ఇది మన first sari, colour combination number one colour combinations ఈ శారీస్ అన్ని. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అవుట్ ఆఫ్ స్టాక్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఖచ్చితంగా. వచ్చేసి ఈ శారీ చూపిస్తా. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. ఈ శారీ కట్టుకుని నేను ఆల్రెడీ వీడియో చేశాను. మీరు చాలా మంది అడిగారు ఈ శారీ ఎక్కడ దాకా, మీషోలో ఇది. అక్కడ రిప్లై ఇవ్వకపోవచ్చండి, అంటే ఈ వీడియో పెట్టి దీన్ని ట్యాగ్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను అంతే. సో చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి దీనికి పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇది బోర్డర్ చాలా బాగా ఇచ్చారు. అసలు బోర్డర్ డిజైన్ చూడండి ఫస్ట్ మీరు. ఇక్కడ ఇలా వచ్చింది బోర్డర్ డిజైన్, చాలా బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళుకి సారీ ఉల్టా చూపిస్తున్నాను. సో ఇది మనకి శారీకి బోర్డర్. సో బోర్డర్ చూస్తే మనకి పైన బోర్డర్ ఇలా వచ్చింది, పళ్ళు చూసారా ఇలా కాంబినేషన్ కలర్ ఎంత బాగుంది. చాలా అసలు ఎక్కడున్నా మీరు హైలైట్ అయిపోతారు ఈ శారీలో అయితే మాత్రం. Hundred percent quality, excellent colour combination. And ఇక్కడ వేసుకున్నా కూడా మీరు చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్ లో చూసారా ఎంత సూపర్ గా ఉందో శారీ అయితే. చక్కగా టెంపుల్స్ కి, ఫెస్టివల్స్ లోని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా కూడా బాగుంటుంది, ఏ అకేషన్ కైనా కూడా. అసలు మనం కట్టుకుంటే కలర్ కాంబినేషన్ ఆడ్ లుక్కే ఉండదు, చాలా బాగుంది. నేను సైడ్ లుక్ యాడ్ చేస్తా, మీకు అర్థమవుతుంది. సూపర్ గా ఉందండి శారీ అయితే మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చింది. మధ్య మధ్యలో చిన్న చిన్నగా సీక్వెన్ వర్క్ కూడా ఇచ్చారు, బాందిని ప్రింటెడ్ తో ఇట్లా సీక్వెన్ వర్క్. మెయిన్ ఈ బోర్డర్ చాలా అట్రాక్టివ్ గా ఉంది, ఓకేనా. ఇప్పుడు దేవి నవరాత్రులు మనకి స్టార్ట్ అవబోతున్నాయి కమింగ్, చాలా బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్.
మాకు మనకి చాలా మంచి కలెక్షన్ అనమాట ఈ డోలా సిల్క్. అందరి బడ్జెట్ ని దృష్టిలో పెట్టుకొని ఈ శారీస్ తీసుకొచ్చాను. సో తప్పకుండా ట్రై చేయండి మీరు, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. అండ్ ఇక బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ ఇలా ఇచ్చారు. ఫైవ్ ఫిఫ్టీలోనేనండి ఈ శారీస్ అన్ని కూడా. నేను అన్ని చెక్ చేస్తే తెచ్చాను, మీరు ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. అండ్ ఇక దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. పైన బోర్డర్ ఇలా ఇచ్చారు. అండ్ ఇక బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది చూసారా. అండ్ మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, బ్లౌజ్ కింద బోర్డర్ కూడా ఇచ్చారు. నేను ఇప్పుడు చూపించేవన్నీ కలిపి ఒకటే సింగిల్ లింక్ ఇస్తున్నా. ఆ ఒక్క లింక్ క్లిక్ చేయండి, ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు అక్కడ కనిపిస్తాయి. మీకు ఏ ప్రోడక్ట్ కావాలంటే దాని మీద క్లిక్ చేయొచ్చు. ఇంకొంచెం కలెక్షన్ కూడా యాడ్ చేస్తున్నా, నాకు బెస్ట్ అనిపించేవి ఇంకొన్ని శారీస్ కూడా యాడ్ చేస్తున్నా. ఎందుకంటే అన్ని నేను వీడియోలో చూపించడం కుదరదు కాబట్టి నాకు ఇంకొంచెం బెస్ట్ అనిపించేవి యాడ్ చేస్తున్నా. మీరు అవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా కలర్ ఎంత ముద్దుగా ఉందో, కట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తాము. సో నేను ఆల్రెడీ కట్టుకున్న వీడియో చేసి అందరికీ నచ్చింది, మీరు పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది మన థర్డ్ శారీ. నెక్స్ట్ చూడబోయే కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కలర్ చూడండి. ఇది మన next colour combination green colour కి డార్క్ గ్రీన్, పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్. ఇది కూడా చాలా చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్, అందంగా ఉండే కలర్ కాంబినేషన్ ఇది కూడా. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి, వావ్, ఇది కూడా మంచి డోలాలో వచ్చిందండి కాంబినేషన్. ఇక్కడ చూస్తారా మనకి ఇది పళ్ళు పాట అనమాట. అద్భుతంగా ఉంది ఈ పళ్ళు పాట కూడా. కింద బోర్డర్ కూడా చూస్తే ఇలాగా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అన్ని కూడా ఎక్సలెంట్ అండి. సూపర్ సూపర్ గా వచ్చింది. ఫ్యాబ్రిక్ పట్టుకుంటా ఫీల్ చాలా మెత్తగా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్ సూపర్ మెత్తగా అనిపిస్తుంది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, డోలాలో ఇది చాలా హై క్వాలిటీ అనమాట. సో అందుకని చెప్పి మనకి ఎంత మెత్తగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా షిమ్మరీ లైన్ కూడా వచ్చింది. అండ్ ఇంకా శారీ వేసుకుంటే ఆబ్వియస్లీ మీకు అర్థం అవ్వాలి ఆ లుక్ ఎలా, అసలు ఎంత మంచి లుక్ రాబోతుంది అనేది. చూడండి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా బాగుంది కదా. ఇక్కడ చిన్న బోర్డర్, ఇక్కడ పెద్ద బోర్డర్ వచ్చింది. అంటే మరీ పెద్దగా కూడా కాదు, ఈ బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి ట్రెడిషనల్ వేర్ లాగా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. శారీ కలర్ చాలా నీట్ గా చాలా అందంగా కనిపిస్తుంది. మనకైనా మన మదర్స్ అయినా ఎవరైనా కూడా వేసుకోవచ్చండి, అందంగా ముచ్చటగా కనిపిస్తారు అనమాట. అండ్ ఫెస్టివ్ కలెక్షన్ ఇది అంతే నేను చెప్తా. చక్కగా తక్కువ బడ్జెట్ లో సింపుల్ గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న మనకి ఎలాంటి అలసట రాని చీరలు ఇవి. సో అందరికి అందరి కబోర్డ్ లో వార్డ్రోబ్ లో ఉండాల్సిన శారీ కలెక్షన్ ఇది. తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే మంచి కలెక్షన్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. మీకు నచ్చితే, మీకు ఏది నచ్చితే అది మీరు తీసుకోవచ్చు, ఓకేనా. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా సింపుల్ గా ఇచ్చారు, గ్రీన్ కలర్ ఏనండి. అండ్ కింద వచ్చేసి మనకి బోర్డర్ కూడా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ఎక్సలెంట్ వచ్చింది చూడండి. దీనికి యాక్చువల్ గా ఇలా ప్లెయిన్ గ్రీన్ వేసుకుంటేనే బాగుంటుంది. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా సూపర్ కాంబినేషన్. నేను చెప్పాను కదా ఇదే తీసుకోండి అని అయితే చెప్పలేను, అన్ని ఒక్కటి మించి ఒక్కటి కలర్ కాంబినేషన్స్. సో నెక్స్ట్ చూపించబోయేది కూడా సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇదిగోండి, ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. నేను ఫస్ట్ చూపించింది ఇది సేమ్ కలర్ కా అనుకుంటారేమో, కంప్లీట్లీ డిఫరెంట్ అండి. సో ఫస్ట్ చూపించిన కలర్ మనకి Lavender colour and wine colour combination లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఉల్లి పొట్టు కలర్ అంటాం కదా, ఆనియన్ కలర్, ఆ కలర్ వచ్చింది అనమాట ఇది. సో ఆనియన్ కి ఇట్లా వైన్ కలర్ వచ్చింది. ఇది కూడా భలే వచ్చింది కాంబినేషన్. ఇది కూడా ఎప్పటికీ ట్రెండింగ్ కాంబినేషన్. That ఇది మనకి చక్కటి బాందిని ప్రింట్ డిజైన్ తో వచ్చింది. పళ్ళు కూడా చూడండి, మంచి బాందిని ప్రింట్ డిజైన్ అయితే మంచి బాందిని డిజైన్ అనేది ఇచ్చారు. సో ఇలా వచ్చింది. ఇది పళ్ళు మంచి కలంకారీ ప్యాటర్న్ వచ్చింది పళ్ళుకైతే, చూస్తున్నారా, ఇలా వచ్చింది అనమాట. ఇంకా శారీ వచ్చేసి ఇది మంచి బాందిని బాందిని ప్రింట్ శారీ. అండ్ వేసుకున్నా కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఈ క్వాలిటీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో ఇలా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా మెత్తగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు స్టెప్స్ ఎలా పెట్టుకుంటే అలా ఉంటుంది అనమాట. ఇది మనమైనా మదర్స్ అయినా ఎవరైనా వేసుకోవచ్చండి. కాలేజ్ వర్కింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది, చక్కగా డీసెంట్ గా కనిపిస్తారు. మీరు చూసారా ప్రతి కలర్ కాంబినేషన్ కూడా ఎంత యూనిక్ గా ఉందో. సో ప్రతిదీ కూడా చాలా చక్కటి కలర్ కాంబినేషన్ తో తీసుకొచ్చాను. కలర్స్ నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతి దాంట్లో ఇంకా వేరే వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ నాకు కొన్ని ఇవి నచ్చి నేను ఇవి తీసుకున్నా. వీటిలో వేరే కలర్స్ కావాలన్నా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా. పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం మనకి ఇదే బాందిని ప్రింట్, కింద కూడా ప్యాటర్న్ ఇలా చాలా చక్కటి కలర్ కాంబినేషన్స్ అండి, సూపర్గా వచ్చాయన్నమాట. హైలీ రికమెండ్ చేస్తాను. బడ్జెట్లో, మనందరి బడ్జెట్లో ఈ ఈ శారీస్ వచ్చాయన్నమాట. ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్కటి కాకపోయినా రెండైనా తీసుకునే ఎలాంటి ప్రాబ్లం లేదు, అంత బాగున్నాయి. పైన ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్కి వైన్ కలర్ వచ్చిందండి. అండ్ కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది. చూసారా, బోర్డర్ కూడా చక్కగా ఇచ్చారు బ్లౌజ్ కి. సో ఇది ఇలాగా ఇది వేసుకొని ఎగ్జాక్ట్ అది వేసుకొని చీర కట్టుకుంటే దాని అందమే వేరు. ఇది ఎందుకంటే ఇక్కడ కూడా బాందిని ప్రింట్ ఇచ్చారు. మనకి డైరెక్ట్ గా ప్లెయిన్ అయితే ఇవ్వలేదు కదా, చక్కగా బాందిని ప్రింట్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుంటుంది, అందంగా కనిపిస్తాము. సో ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇది కూడా చాలా చక్కటి కలర్ కాంబినేషన్, వేసుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తాం. దట్టు మనందరి బడ్జెట్ లో శారీ అనమాట. అండ్ ఇంకొక శారీ చూపిస్తాను. మీ అందరికీ తెలిసిన కలర్ కాంబినేషన్ అయినా కూడా ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్ లేకుండా అసలు ఈ శారీస్ ఉండవు. చూడండి ఒక్కసారి. ఇది కూడా మనకి మంచి చాలా చక్కటి కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. సో వేసుకున్నా కూడా చాలా షైన్ గ్రేస్ బాగుంటుంది. ఇది మనకి డోలాలా రాలేదు, ఇది మనకి జార్జెట్ వచ్చింది అనమాట. చక్కటి జార్జెట్ పైన వచ్చింది ఈ శారీ. చూడండి డిజైన్ అంతా, ఇది పైన ఇచ్చిన ప్రింట్ కాదు, శారీ అయితే ఇన్బిల్ట్ వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. ఈ శారీ కూడా వేసుకున్నా కూడా చాలా అందంగా చక్కగా కనిపిస్తాము. అండ్ కొంచెం చబ్బిగా ఉన్న వాళ్ళు ఈ శారీస్ కట్టుకుంటే కొంచెం స్లిమ్గా ఇంకా అందంగా కనిపించేస్తారు. సో చాలా బాగా వచ్చింది శారీ. చూడండి ఇక్కడ బోర్డర్ కనిపిస్తుంది, ఈ బోర్డర్ ఇలా వచ్చింది. ఇది మంచి జార్జెట్, మెత్తగా ఉంది జార్జెట్. సో ఇలా ఇప్పటి వరకు చూపించినవన్నీ డోలాస్ అండి. ఇది జార్జెట్ శారీ వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ ఇది కింద కూడా ప్యాటర్న్ ఇలా మంచి మంచి బోర్డర్ కూడా ఇచ్చారు. సింపుల్ గా ఉంది, కట్టుకుంటే మాత్రం ఆ గ్రేస్ ఆ ఎలిగెంట్ లుక్ అనేది వస్తుంది అనమాట. ఇంకా బ్లౌజ్ మీరు ఇక్కడ చూస్తుంది బ్లౌజ్ ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు చూసారా, ఒక్కసారి కూడా మనకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం బ్లౌజ్, ఇక్కడ బ్లౌజ్ కి ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది, కింద కూడా బోర్డర్ ఇలా. చాలా చక్కటి శారీ అనమాట. ఇది కూడా మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అయితే వదిలేసారు చూడండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇది కూడా కలర్ కాంబినేషన్ మీరు చూడాలండి ఖచ్చితంగా, ఎంత బాగుందో. బ్లూ మీద ఫ్లోరల్ డిజైన్ తో ఇలా వచ్చింది. సో ఈ శారీ కూడా మీరు చూడొచ్చు. యాక్చువల్గా ఇది వెనక్కి ఉండిపోయింది, అందుకే చూపించలేదు. సో చూడండి, ఇది మనకి పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ తో పళ్ళు అనేది వచ్చింది, కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం మీరు చూడొచ్చు, ఫ్లోరల్ డిజైన్ పైన చక్కగా pink and purple colour combination. మనకి ఇక్కడ మధ్య మధ్యలో బుటీస్ కూడా ఇచ్చారు, మీరు చూసారా. ఇది కూడా కంప్లీట్లీ ఫెస్టివ్ శారీ అండి, కంప్లీట్లీ ఫెస్టివ్ శారీ, చాలా అందంగా ఉంటుంది. కట్టుకున్న కూడా చాలా చాలా అందంగా కనిపిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ప్రతి శారీ కూడా చాలా చక్కటి కాంబినేషన్ లో వచ్చింది. ఇంకా చీర మొత్తం అయితే మనకి ఇలా సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, అసలు అద్దరిపోయింది అంతే. కింద బోర్డర్ చూస్తే మనకి ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి అనమాట. అండ్ పైన కూడా బోర్డర్ ఇలా వచ్చింది చూసారా. ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా బాగుంది, సో చాలా సూపర్. దీనిపైన ఈ పర్పుల్ పైన ఇలా బుటీస్ రావడం అనేది డిజైన్ అనేది చాలా బాగా హైలైట్ అయిపోయింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. ఇంకా దీనికి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ప్యాటర్న్ ఇలా ఎంత ముద్దుగా ఇచ్చారో, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా చక్కగా వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఆ ప్రైస్ కి వాళ్ళు పెట్టిన ప్రైస్ కి కంప్లీట్లీ న్యాయం చేశారు. చాలా బాగుంది శారీ అయితే, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. ఎన్ని చీరలు తీసుకోవాలనేది మీ డెసిషన్ కంప్లీట్లీ. బట్ శారీస్ అయితే చూపించాను, ప్రతిదీ కట్టుకొని కూడా చూపిస్తాను. కొంచెం కష్టమైనా మీకు అర్థం కావాలి కాబట్టి లుక్, సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా మంచి జార్జెట్ పైన వచ్చింది శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది, ఇది కూడా మనకి జార్జెట్ పైన వచ్చింది. ఇందాక పర్పుల్ చూపించాను కదా, పర్పుల్ అలాగే వచ్చింది. ఇది కూడా ప్యాటర్న్ చూడండి, మనకి ఇది కలర్ కాంబినేషన్ అనేది కొంచెం డిఫరెంట్ గా యూనిక్ గా ఉంది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఎక్సలెంట్ అనమాట. ఇంకా చీర వేసుకుని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండ్ అవుతుంది అనమాట. ఈ sea green and wine colour combination చాలా ట్రెండ్ అవుతుంది విత్ ఫ్లోరల్ డిజైన్ తో. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, కట్టుకుంటే మెత్తగా ఫాలింగ్ మెటీరియల్ అనమాట, బాడీ హగ్గింగ్ శారీ అని అయితే చెప్పొచ్చు. అండ్ ఆబ్వియస్లీ దీనికి బ్లౌజ్ అయితే ఇలానే వస్తుంది కదా, సీ గ్రీన్ కలర్. దీనికి వచ్చేసి బోర్డర్ కూడా మనకి ఇలా ఇచ్చారు. చాలా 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 బ్యూటిఫుల్ ఉంది శారీ కూడా, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా చాలా మెత్తగా ఉందన్నమాట శారీ. ఇది కంప్లీట్లీ జార్జెట్ శారీ అనమాట. ఇలా జార్జెట్ కావాలి అనుకునే వాళ్ళు మీరు దీనికి వెళ్ళొచ్చు.
అండ్ ఇక మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది ఇది మనకి లెనిన్లో వచ్చింది అనమాట, అందుకే లాస్ట్ చూపిస్తున్నాను. సో లెనిన్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి, తక్కువ బడ్జెట్లోనే వచ్చింది ఈ శారీ కూడా. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. ఇలా వచ్చింది అనమాట. ఇప్పుడు వీటితో ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేసుకుంటున్నారు చాలా మంది. సో మీకు ఫ్రాక్ లో కావాలంటే ఫ్రాక్ లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ చూసారు కదా, మంచి గ్రీన్ కలర్ తో వచ్చింది, కాంబినేషన్ కలర్ అంతా బాగుంది. ఇంకా లెనిన్ అనమాట, దీన్ని దాంతో కంపేర్ చేయలేము. ఈ లెనిన్ శారీ క్వాలిటీ వేరు, దీన్ని దీన్ని అండ్ డోలా వేరు, జార్జెట్ వేరు, అన్ని కంప్లీట్లీ డిఫరెంట్. సో మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. చూసారా, ఇది మన టెన్త్ శారీ. సో ఓవరాల్ గా పది చీరలు చూపించాను. సో కొంచెం ఓపిక చేసుకొని వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తున్నందుకు thank you so much అనమాట. అండ్ ఇంక ఇది ఈరోజు వీడియో. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా, సింగిల్ కలెక్షన్ లింక్ ఇస్తా, అది ఒక్కటే క్లిక్ చేసేయండి సరిపోతుంది, అన్ని అక్కడ కనిపిస్తాయి. అండ్ నేను వేసేసిన ఈ డ్రెస్, పెట్టుకున్న ఈ బుట్టలు, మెల్ల వేసుకున్న ఈ జ్యువెలరీ అన్ని మీషోలో వేయండి. హ్యాపీగా అన్ని లింక్స్ ఇచ్చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసేయండి. ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.